మన ప్రభువైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామానికి మహిమ కలుగును గాక. మీతో ఒక మాట పంచుకోవాలని ఆశపడుతూ ఉన్నాను. కోపపడుడి గాని పాపము చేయొద్దని చెప్పి భక్తుడు తెలియపరుస్తూ ఉన్నాడు. అపోస్తలుడైన పౌలు గారు ఎఫెసీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయం 26వ వచనంలో ఈ మాట మనకు కనబడుతూ ఉంది. ఎందుకు కోపపడొద్దు అంటున్నాడు అంటే, కోపపడమంటున్నాడు కానీ పాపం చేయొద్దు అంటున్నాడు. ఎందుకంటే ఈనాడు కోపం అనేది ప్రతి మనిషిని యొక్క జీవితంలో సగభాగం అయిపోయింది. ఆ కోపాన్ని బట్టి దేవుని యొక్క నీతిని మనం నెరవేర్చలేకపోతున్నాం. ఆ కోపంని బట్టి మనం ఎంత ప్రార్థన చేసినా దేవుడు మన ప్రార్థన అంగీకరించట్లా, ఆలకించట్లేదని మనకు అర్థమవుతుంది ప్రియ దేవుని బిడ్డలారా. ఎందుకంటే మత్తయి సువార్త 5వ అధ్యాయము 23వ వచనంలో అంటున్నాడు, నువ్వు బలిపీఠం వద్ద అర్పణ అర్పించుచుండగా నీ సహోదరుని మీద విరోధం ఏమైనా కలదని నీకు జ్ఞాపకం వచ్చిన ఎడల అర్పణం అక్కడే విడిచిపెట్టి మొదట వెళ్ళి నీ సహోదరునితో సమాధాన పడుము, అటు తర్వాత వచ్చి నీ అర్పణము అర్పించుము అని చెప్పి మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు మాట్లాడుతూ ఉన్నారు. కాబట్టి మనం చేసే ప్రార్థన దేవుడు అంగీకరించాలంటే మనలో కోపం అనేది నిలిచి ఉండకూడదు. ఆ కోపం అనే పాపం మనలో నిలిచి ఉండకూడదు. అది ఎవరి మీద కోపం ఉందో, మన మీద ఎవరికైనా విరోధం ఉందో వారితో సమాధాన పడి వస్తేనే దేవుడు ఆ యొక్క అర్పణను, ఆ ప్రార్థనను అంగీకరిస్తున్నాడు కాబట్టి, ఆలకిస్తున్నాడు కాబట్టి దయతో జ్ఞాపకం చేసుకుని ఆ కోపాన్ని మనలోంచి తీసేసుకుంటేనే దేవుని యొక్క నీతిని మనం నెరవేర్చే వారిగా మనం ఉంటున్నాం. కాబట్టి జ్ఞాపకం చేసుకుందాం. ఎందుకంటే ఎంతో గొప్పగా పాటలు పాడినా, ఎంతో గొప్పగా ప్రార్థన చేసినా, ఎన్నో గంటలు ఉపవాస ప్రార్థన చేసినా మనలో కోపం నిలిచి ఉంటే అది దేవుని యొక్క నీతిని నెరవేర్చట్లేదు. కాబట్టి జ్ఞాపకం చేసుకుని, ఎందుకంటే ఆయన నామాన్ని మహిమ రావాలంటే మనలో కోపాన్ని మనం తీసేసుకుని వాక్యానుసారంగా మనం నడిచే వారిగా ఉన్నప్పుడు మట్టికి ఆయన నామానికి మహిమ వస్తుంది. కాబట్టి నేను, మీరు అందరం కూడా మన జీవితాలు జ్ఞాపకం చేసుకుంటూ మన ఆత్మీయ జీవితాన్ని ఇంకా బలపరుచుకుంటూ ఆయనలో ముందుకు నడవాలని, దేవునిలో వాక్యానుసారంగా నడుచుకోవాలని ప్రభు పేట ప్రేమతో మనం చేస్తూ ఉన్నాను. దేవుడి కొద్ది మాటలు దీవించును గాక. ఆమేన్.